ఓం శ్రీ గణేశాయ నమః. యాజ్ఞవల్క్య మహర్షి. ఈ పుస్తకాన్ని 4 భాగములుగా చదువుతున్నాను. ఇది 1వ భాగము. కథాక్రమం. 1 ప్రాతిపదిక, 2 ఆత్మతత్వం అమృతతత్వం, 3 బ్రహ్మవేత్తకు జోహార్లు, 4 ప్రజ్ఞానం ప్రవ్రజనం. ప్రాతిపదిక: మంత్రద్రష్ట మహావక్త బ్రహ్మవేత్త అయిన యాజ్ఞవల్క్య మహర్షిని స్మరించగానే ఈ ప్రపంచమంతా ఒక మహాయజ్ఞంగా గోచరిస్తుంది. ఆయన వాక్కు వేద వాక్కు. ఆయన ఆలోచనలు ఆలోచనాపరుల అంతరంగములో ఆత్మజ్యోతిని వెలిగిస్తాయి. ఆయన ఆచరణ ఇహపర సాధనకు తరుణోపాయాన్ని చూపించే ఆదర్శ దీపిక. ఆ మహనీయుని కథలు పరమార్థిక రహస్యాలను విప్పి చెప్పే సరససుందర రహోగాథలు. శ్రీమద్ భాగవతం లాంటి మహాపురాణం వీరిని సాక్షాత్ బ్రహ్మకు ప్రతిరూపంగా కీర్తించింది. వేదనాదాన్ని కావ్యగానంగా రూపొందించిన తపస్సంపన్నుడు వాల్మీకి రచించిన శ్రీమద్ రామాయణం అంటే ఆయనకు ప్రాణం. వేదాచార్యులైన వైశంపాయనుల వారి దగ్గర బహుకాలం శుశ్రూష చేసి వారు యజుర్వేద సారాన్ని గ్రహించి మంత్రద్రష్ట అనిపించుకున్నారు. కానీ కాలం కలిసిరాక గురు శిష్యుల మధ్య ఏదో ఒక విషయంలో తీవ్రమైన అభిప్రాయ భేదం వచ్చింది. రోషావేశంలో గురువుగారు తాను ప్రసాదించిన మంత్రరాజాన్ని వమనపూర్వకంగా తిరిగి ఇచ్చేయవలసిందని బలవంతం చేశారు. యాజ్ఞవల్క్యుడు వెంటనే గురువుగారి ఆజ్ఞను శిరసా వహించి తాను వల్లివేసిన యజుర్వేద మంత్రాలను ఎన్నింటినో కక్కివేశారు. వెంటనే అలాంటి అవకాశం కోసం ఎదురు చూస్తున్న కొందరు ఋషులు తిత్తిర పక్షుల రూపంలో వచ్చి ఆ మంత్రాలన్నింటినీ కంఠస్థం చేసుకున్నారట. అవే ఇప్పుడు తైత్తిరీయ శాఖలో చోటు చేసుకున్నాయని అంటారు. శ్రీమద్ భాగవతంలో ఈ ఆఖ్యాయిక కనిపిస్తుంది. కానీ నిష్ఠాగరిష్ఠుడైన యాజ్ఞవల్క్యుడు అంత మాత్రం చేత నిరాశ చెందలేదు. ప్రత్యక్ష దైవమైన సూర్య భగవాన్ను ఉపాసించి వేదపారాయణుడైన సూర్యనారాయణ అనుగ్రహం సంపాదించారు యాజ్ఞవల్క్యులు. మధ్యాహ్న వేళ అశ్వరూపంలో వచ్చి అంతవరకు ఒక జాము అంటే 3 గంటల క్రితం వరకు ఎవరికినీ తెలియని మహత్తరమైన మంత్ర సంతతిని ఆదిత్యుడు మహర్షికి ప్రసాదించినట్లుగా శ్రీమద్భాగవతంలో ద్వాదశ స్కందములో చక్కని ఆఖ్యాయిక ఉంది. ఈ సందర్భంలో యాజ్ఞవల్క్యులు చేసిన సూర్యస్తుతి కూడా చాలా ప్రశస్తంగా ఉంటుంది. గాయత్రీ మంత్రం ఆ శ్లోకాలలో బృంహితమై ధ్వనిస్తుంది. ఈ మంత్రాలన్నీ యజుర్వేదంలో ఇప్పటికీ కూడా ఉన్నాయి. ఈనాడు కూడా మనం చేసే నిత్య కర్మానుష్ఠానంలో అనేక సంస్కారాల కర్మకాండల్లో ఈ మహర్షి చేర్చిన మంత్రాలు కనిపిస్తాయి. సూర్యుడు అశ్వరూపంలో ఈ మంత్రాలను ఉపదేశించాడు కాబట్టి ఈ శాఖను వాజసనేయ శాఖ, వాజీ అంటే గుర్రం అని, మధ్యాహ్న సమయంలో ఈ ఉపదేశం జరిగింది కాబట్టి మాంద్య దినశాఖ అని అంటారు. రుద్రాభిషేకంలో మనం పఠించే రుద్రాష్టాధ్యాయి ఇందులోనిదే. ఇంతేకాకుండా శతపథ బ్రాహ్మణం వీరికి కూడా వీరి మంత్రసిద్ధికి ప్రబల నిదర్శనం. ధర్మశాస్త్రంలో కూడా వీరు స్మృతికర్తలుగా పేరు పొందారు. మనుస్మృతి తర్వాత చెప్పుకోదగిన స్మృతి గ్రంథం యాజ్ఞవల్క్య స్మృతి. అలాంటి యజ్ఞస్వరూపుడైన యాజ్ఞవల్క్య మహాముని శాస్త్రార్థంలో అందివేసిన చెయ్య అతి నిగూఢమైన ఆధ్యాత్మిక రహస్యాలను అవలీలగా అరటిపండులాగా చమత్కారంతో విప్పి చెప్పగల ప్రాజ్ఞులు యజ్ఞవల్కులు. ఈ వాగ్విభూతిని అర్థం చేసుకునేందుకు బృహదారణ్యకంలోని కొన్ని ఆఖ్యాయికలు మనకు బాగా ఉపకరిస్తాయి. ఆత్మతత్వం, అమృతతత్వం. యాజ్ఞవల్క్య మహర్షికి ఇద్దరు భార్యలు, మైత్రేయి, కాత్యాయని. బ్రహ్మజ్ఞానిగా ఆయన గడిపిన గార్హస్థ్య జీవితంలో బ్రహ్మవాదినిగా మైత్రేయి తన భర్తకు సహకరించి సరి అయిన సహధర్మచారిణిగా ఉపచరించింది. బ్రహ్మజ్ఞానం పరిపక్వ దశ చెందిన వయస్సులో మహర్షికి ఇల్లు వాకిలి వదిలి ఏకాంతంగా పరివ్రాజక జీవితం గడపాలని అనిపించింది. దానికి ఆయన తన భార్య మైత్రేయి అనుమతిని కోరుతూ ఇష్టాగోష్ఠిలో ఇలా అన్నారు. మైత్రేయి, బ్రహ్మచర్యం, గార్హస్థ్యం, వానప్రస్థం సక్రమంగా నెరవేర్చుకున్న తర్వాత నాకు సన్యాసంలోని సారస్యం కూడా గ్రహించి ఆత్మ సందర్శనంలోని అమృతతత్వాన్ని ఆస్వాదించాలని ఉంది. నేను సంపాదించిన సంపదను నీకు కాత్యాయనికి పంచిపెట్టి సన్యాస దీక్ష వహించాలని అనుకుంటున్నాను. ఈ మాటలు వినగానే మైత్రేయికి ఆత్మతత్వం, అమృతతత్వాన్ని గురించి తన భర్త అప్పుడప్పుడు చెప్పే మాటలు గుర్తుకు వచ్చాయి. సన్యాసం తీసుకోబోతున్న భర్తతో గృహిణిగా రాణిస్తున్న మైత్రేయి ఇలా అన్నది. స్వామి, ఈ ప్రపంచంలో ఆస్తిపాస్తులు, భోగభాగ్యాలు అన్నింటినీ వెచ్చించినా మీరు చెప్పే అమృతతత్వం లభిస్తుందా? వెంటనే కాదు అని ఖచ్చితంగా చెప్పారు భర్తగారు. మరి నాకీ పనికిరాని ఆస్తులు, ఆభరణాలు ఎందుకు స్వామి అని తన నిర్ణయాన్ని తన మాటల్లోనే చెప్పింది భర్తకు మించిన భార్య.
భార్య చెప్పిన సమాధానం భర్తకు చాలా బాగా నచ్చింది. ఆ చెప్పే పద్ధతి అంతకంటే ఘనంగా ఉంది. వెంటనే భర్త గారు భార్యను దగ్గరికి పిలిచి, నీవు చెప్పిన మాట నిజం మైత్రేయి, అందుకే నీవంటే నాకు చాలా ఇష్టం. నీవు ఎప్పుడూ ఇలాగే మాట్లాడుతావు. అందుకే నాకు తెలిసిన విషయాలన్నీ నీకు చెప్పాలనిపిస్తుంది. రా కూర్చో. ఆత్మతత్వంలోని అమృతతత్వాన్ని గురించి నీకు వివరిస్తాను. అంతే, యాజ్ఞవల్క్య ప్రజ్ఞాభారతి వాగ్భారతిగా రూపొందింది. మైత్రేయి ముచ్చటగా భర్త ఎదుట కూర్చుని ఆయన చెప్పే మాటలను చిరునవ్వుతో వింటూ ఉన్నది. చెప్పిందే చెప్పినా ఎంత వింతగా ఉంది ఈసారి వింటుంటే అని ఆ చిరునవ్వుకు అర్థం. ప్రసంగం ప్రారంభమైంది. మైత్రేయి, నీవంటే నాకు చాలా ఇష్టం. అలాగే నేనంటే నీకు కూడా ఇష్టమే కదా. అయితే ఈ ప్రపంచంలో ఎవరికి ఎవరు ఎందుకు ఎంత మటుకు ఇష్టమో చెప్పడం చాలా కష్టం. నిజానికి ఎవరికి వాళ్ళే ఇష్టం. నాకు నా భార్య ఇష్టం. ఎందుకంటే నా భార్య వల్ల నాకు ఆత్మహితమైన ఆనందం లభిస్తుంది. అలాగే నా వల్ల కలిగే ఆత్మసుఖం వల్ల నేనంటే నీకు ఇష్టం. మైత్రి, నేను చెప్పే ఈ మాటలు చాలా జాగ్రత్తగా విను. విని ఆలోచించు. ఆలోచించి నీకు ఇష్టమైంది నీవు ఆత్మసుఖం కోసం అంగీకరించు. సంతానం కానీ, సిరి సంపదలు కానీ, ప్రపంచం కానీ, ప్రజలు కానీ, దేవతలు కానీ ఎవరైనా సరే ఎవరి వల్ల మన మనస్సు హాయిగా ఉంటుందో, హృదయం ఆహ్లాదకరంగా ఉంటుందో వారిని చూస్తే మనకు ఆనందంగా ఉంటుంది. దీనినే ఆత్మానందం అని అంటారు. అదే బ్రహ్మానందానికి దారితీస్తుంది. ఆత్మ తృప్తి చెందితే మనకు తృప్తి చేకూరుతుంది. ఈ ఆనందం కలకాలం నిలిచే ఆనందం. మిగిలినవన్నీ కూడా క్షణికాలు. కాబట్టి క్షణభంగురమైన సుఖాలతో జీవితాన్ని వ్యర్థం చేయకుండా చిరంతన చైతన్యంలో 10 కాలాల పాటు ప్రసరించే అఖండమైన ఆత్మానందం కోసం ప్రయత్నిస్తే మనం కూడా ఆత్మలాగా చిరకాలం ఆనంద నిలయంలో ఓలలాడుతూ ఉంటాం. కాబట్టి మైత్రేయి, ఈ ఆత్మతత్వాన్ని బాగా అర్థం చేసుకుని నీ అంతరంగములో దానిని చూసుకునేందుకు ప్రయత్నించు. దానిని గురించిన విశేషాలు వింటూ ఉండాలి. వాటిని గురించి ఆలోచించాలి. వాటిలోనే లీనమైపోవాలి. ఎవరిని మనం మన వాళ్ళు అనుకుంటే వాళ్ళు మనవాళ్ళు అవుతారు. అలా కాక వీళ్ళు మన వాళ్ళు కాదని వాళ్లకు మనం దూరమైతే వాళ్ళు కూడా మనకు దూరం అవుతారు.
అందరూ మనవాళ్ళు అనుకోగలిగితే మన ఆత్మీయత విశాలమవుతుంది. మృదంగం వాయించే కళాకారుడు, శంఖం పూరించే పూజారి, వీణ మీటే వైణికుడు తమ సంగీతంలో తాము లీనమైపోతారు. అలాగే ప్రతి జీవి కూడా తనలోని ఆత్మ సంగీతాన్ని వినగలగాలి, విని ఆనందించగలగాలి. అప్పుడు మనకు ప్రపంచమంతా కూడా సంగీతమయంగా కనిపిస్తుంది. నిజానికి మన మహర్షులు, మంత్రద్రష్టలు మనకు ప్రసాదించిన రుక్కులు, స్తోత్రాలు, ఉపనిషత్తులు, సూక్తాలు, పురాణాలు అన్నీ సర్వాత్మ చైతన్యంతో పరమాత్మ నిశ్వాసం పంచిపెట్టిన ప్రాణవాయువులు, ప్రణవనాదాలు. నీటికి సముద్రం ఏకైక నిలయం. సముద్రం నుంచి వచ్చిన నీరే తిరిగి సముద్రంలోకి చేరుతుంది. అలాగే సర్వ స్పర్శలకు చర్మమే చర్మశరణ్యం. దీనినే ఏకాయనం అంటారు. ఎక్కడి నుండి వస్తుందో అక్కడికే వెళ్ళి తీరుతుంది. వాసనలకు నాసిక, రుచులకు నాలుక, ఆకృతికి నయనాలు, శబ్దాలకు చెవులు, ఆలోచనలకు మనస్సు, సకల కళలకు విద్యలకు హృదయం, చేతలకు చేతులు, చలనానికి చరణాలు ఏకాయనాలు అవుతాయి. నీటిలో వేసిన ఉప్పు కళ్ళు నీటిలో కరిగిపోతుంది. దానినెవ్వరూ కూడా వేరు చేయలేరు. అలాగే సత్యస్వరూపమైన నిత్య చైతన్యం ఆత్మ, అంతా ఆత్మమయం. సకల జగత్తుకు అదే ఆలయం, అదే నిలయం, అదే ప్రళయం. ఈ లయగ్రాహిని గమనించి ధ్యానించి సేవిస్తే జన్మ తరిస్తుంది. అప్పుడే మర్త్యుడు అమరజీవి అవుతాడు. యాజ్ఞవల్క్యుడు అంత అనంతంలో లీనమైపోతుందనగానే మైత్రేయి మనస్సు చెదిరిపోయింది. శరీరం చాలించిన తర్వాత మిగిలే చైతన్యం, సజ్ఞానం ఏమీ లేదంటున్నారే, అదేమిటండి, అది నిజమేనా అని ఆశ్చర్యంతో చూసింది తన భర్త వైపు. మైత్రేయికి నచ్చ చెప్పాలని తన ప్రసంగం సాగించారు భర్తగారు. దేహబుద్ధితో చూస్తే ప్రపంచం వేరు వేరుగా కనిపిస్తుంది. అలా కాకుండా ఆత్మబుద్ధితో చూస్తే అంతా ఒక్కటే అని తెలుస్తుంది. అది తెలిసే వరకు అవిద్య వల్ల భేదభావం ఉంటుంది. తర్వాత విద్య సిద్ధించిన తర్వాత ఆత్మతత్వం అర్థమవుతుంది. అప్పుడు జనన మరణాలే లేవు. స్వపరభేదాలు, సుఖ దుఃఖాలు, రాగద్వేషాలు ఉండనే ఉండవు. అందరిలో ఉన్న ఆత్మతత్వం ఒకటే అని తెలిసిన మరుక్షణం అన్నీ తెలిసిపోతాయి. ఆత్మను తెలుసుకున్న తర్వాత మనం తెలివిలోనే లీనమైపోతాం. మనమే తెలివైనప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏమీ ఉండదు. అదే ఆత్మజ్ఞానం. అమృత తత్వానికి అది పెన్నిధి.
అంతటితో మైత్రేయి మనస్సులోని అపోహలు అంతరించాయి. ఆత్మతత్వంలోని అమృతతత్వాన్ని ఆమె స్పష్టంగా అర్థం చేసుకుంది. ఇంత నిగూఢమైన వేదాంత రహస్యాలను ఇంత సులభంగా చెప్పే బ్రహ్మవేత్త తనకు పతిదేవతగా లభించినందుకు తన్ను తాను అభినందించుకుంటూ ఆమె ఒక్క క్షణకాలం స్వాత్మానంద లహరిలో లీనమై ఉంది. బ్రహ్మవేత్తకు జోహార్లు. విదేహ దేశాధిపతి అయిన జనక మహారాజునకు బ్రహ్మ విద్యా పారంగతుడైన వేద పండితుణ్ణి చాలా ఘనంగా భూరి దక్షిణతో సన్మానించాలని సంకల్పం కలిగింది. అందుకోసం ఏర్పాటు చేయబడిన విద్యుత్ సభకు కురు పాంచాల దేశాల నుండి కూడా ఉద్దండ పండితులు విచ్చేశారు. బయట గోశాలలో ఒక్కొక్క ఆవును 10 10 పాదాల స్వర్ణముద్రలతో అలంకరించి అలాంటి 1000 ఆవులను ఈ ఘన సన్మానం కోసం సిద్ధం చేసి ఉంచారు. విచ్చేసిన విద్వాంసులను సంబోధిస్తూ జనక మహారాజు, మీలో బ్రహ్మ విద్యా పారంగతులైన బ్రహ్మిష్ఠులు మా గోశాలలోని సాలంకృత గో సహస్రాన్ని మీ ఇంటికి చేర్చుకోనవచ్చును అని చెప్పారు. సభాసదులు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఈ దృశ్యాన్ని కుతూహలంతో తిలకిస్తున్న యాజ్ఞవల్క్య మహర్షి దృష్టి మెల్లగా గోశాల వైపు మళ్ళింది. నిశ్శబ్దంగా ఉన్న నిండు సభలో నిలిచి మహర్షి, సామశ్రవ, ఈ గోశాలలోని 1000 గోవులను మన ఇంటికి తీసుకుని వెళ్ళు అని తన శిష్యుణ్ణి పిలిచి చెప్పారు. వెంటనే శిష్యుడు గురువుగారి ఆజ్ఞను శిరసావహించి సాలంకృత గో సహస్రాన్ని ఇంటికి చేర్చాడు. దానితో సభలోని పండితులకు పట్టలేనంత కోపం వచ్చింది. ఇంతమంది పండితులు ఇక్కడ ఉంటే నీవు ఒక్కడివి బ్రహ్మిష్టివి ఎలా అయ్యావో చెప్పి తీరాలి అని అందరూ ఎవరికి తోచినట్లు వాళ్ళు మాట్లాడారు. చివరకు జనక మహారాజు గారి హోత అయిన అశ్వలుడు నిలబడి, నీవటోయ్ యాజ్ఞవల్క్య బ్రహ్మిష్ఠమని చెప్పుకుంటున్నావు అని హేళనగా ధిక్కరించాడు. యాజ్ఞవల్క్య మహాముని ఏమాత్రం కూడా చలించక సభలోని బ్రహ్మిష్ఠునకు నమస్కారం, నేను కేవలం ఆవులు కావాలన్నాను అని విరమించారు. వెంటనే అశ్వలుడు తన ప్రశ్నాస్త్రాలను ప్రయోగించసాగాడు. ఇలా సభలోని పండితులు చాలామంది ప్రశ్నలు వేస్తారు. అందరి ప్రశ్నలకు సరైన సమాధానం చెప్తేనే యాజ్ఞవల్క్యుడు బ్రహ్మిష్ఠుడని అనిపించుకుంటాడు. ఈ ప్రశ్న పరంపర విదేహ రాజస్థాన పండితుడు హోతా అయిన అశ్వలుడితో ఆరంభమవుతూ ఉన్నది. ప్రశ్నలు సమాధానాలు అవిచ్ఛిన్నంగా శరవేగంతో ఇద్దరి మధ్య సాగుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.